జై శ్రీరామ్. కొండగట్టు వచ్చిన స్వామి మునేశ్వరుని దొన దొన లోపలికి వెళ్తున్నా, మీకు చూపెడతా చూడండి ఒకసారి. ఇగో ఇది దొన, వెళ్తున్నా ఫ్రెండ్స్ చూడండి, ఇక చూపెడతా మీకు. చీకటి ఉంది లోపల,
ఇట్లా మెట్లుంటాయి స్వామి,
వెళ్తున్నాను, లైట్ అయితే లేదు నా చేతిలో.
ఇట్లా మెట్లుంటాయి స్వామి, ఇట్లా వాడు ఇట్లా దిగాలి స్వామి,
ఇగో మనోళ్ళు
ఇలా మెట్లు ఉంటాయి
ఇట్లా
వెళ్తున్నారు ముందు.
ఫ్రెండ్స్.
కిందికి వెళ్ళాలి స్వామి, ఇట్లా స్వామి.
ఓకే ఓకే స్వామి ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చాలా చాలా ప్రమాదకరమైనది స్వామి.
చూడండి ఇలా ఉంది లోయ.
చూడండి ఫ్రెండ్స్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీడియో మాత్రం లాంగ్ లెంత్ ఉంటుంది, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి ఫుల్ వీడియో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
చాలా విశాలమైన ప్రదేశం స్వామి, ఆహ్లాదకరంగా ఉంది.
మునీశ్వర్లట ఇందులో జపం చేసేవారట, చెప్తే తెలుసు, మనకైతే తెలియదు, మనం చూడలేదు.
చూడలేదు కానీ ఇక్కడ స్వామి అప్పుడు మా తాత స్వామి ఇక్కడే చేసినారు స్వామి, జపం స్వామి.
మీ తాత స్వామి జై.
ఇక్కడ స్వామి, ఆ బండ మీద స్వామి, అదే స్వామి బండ మీద స్వామి.
ఓ ఓ స్వామి,
ఓ స్వామి పోవాలా స్వామి, పాతాల జై శ్రీరామ్, కిందికి పోవాలా గుట్టకి.
ఇప్పటికైతే ఒక్క నిమిషం దాటింది ఫ్రెండ్స్, ఇంకా వెళ్తున్నాము.
ఓం మునీశ్వరాయ నమః.
వెనక ఉన్నారు సాములు, ముందు ఉన్నారు ఆంజనేయ స్వామి భక్తులు. ఇదైతే మొత్తం జంగలి.
గట్ట చూపెట్టు స్వామి, మీదికి వెళ్ళి గట్ట చూపెట్టు. అట్లా చూడండి సార్ ఎంత హైట్ ఉన్నదో. ఒకటి గిట్టు మళ్ళీ గిట్ల గిట్ల హైట్ గిట్టు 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 గట్టు.
ఏ అద్దు స్వామి, వాళ్ళకు తెలుసు కొండగట్టు వచ్చింది. తీస్తున్నా తీస్తున్నా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్.
జనా
జై శ్రీరామ్. మొత్తం చీకటి ఉంది స్వామి,
జై శ్రీరామ్.
మొత్తం చీకటి ఉంది చూడండి.
మీరు గడ్డ సార్ అంటే ఏం లేదు సార్, పట్ట పగటి మన పదకొండు గంటలకి పోతున్నారు రావాలి సార్.
మామూలు గట్ల ఆడవాడు కూడా వస్తాను కదా సార్.
స్వామి ఇగో ఇక్కడ బండ ఉంది, బండ పడాలి కానీ దేవుణ్ణి. జై శ్రీరామ్. ఇది ఎక్కడికి పోతా చూడు, ఇగో అందరు ఇట్లా పడి వస్తున్నారు, మనం ఇటు ఎక్కుదాం.
వెళ్ళొచ్చు మేము వెళ్ళి కుక్క స్వామి
కుక్క స్వామి ఉన్నది స్వామి, ఏం కనపడతలేదు నాకైతే వీడియో. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దొనకాడికి అయితే వచ్చినాం స్వామి, లైట్ కొట్టు స్వామి. దొనకాడికి వచ్చాం చూడండి, ఇగో దేవుడు ఉన్నాడు ఇక్కడ.
అక్కడ శివుడు
ఇట్లా స్వామి లైట్ కూడా స్వామి
వస్తుంది వస్తుంది సార్.
అక్కడికక్కడ చూపెట్టవా?
ఇగో ఇక్కడ శివుడు లింగం ఉంది స్వామి. శివో
వచ్చారు సార్, రావాలి సార్ ఇట్లా.
అక్కడనే
వస్తు జై శ్రీరామ్. ఇగో మునీశ్వరుడు ఉన్నాడు స్వామి, చూడండి మంచిగా దండం పెట్టుకోండి, కామెంట్ పెట్టండి.
ఇంకా మీదికి ఉంది స్వామి, తవ చూసిన స్వామి, ఇంకా మీదికి లోపలికి మన ఊరు అది ఇంకా లోపలికి ఉన్నాడు స్వామి.
దేవుడు పోతాడేమనుకోరా.
అటు టైప్ స్వామి చూసిన కూడా ఇంకున్నా చూడు స్వామి, ఇంకా హైట్ లోపలికి.
అక్కడ తోవ అక్కడ మూసేసిందా స్వామి, అది తోవ మూసింది స్వామి. వీడి వరకు అయితే హెండు.
ఈ దేవుని కాడికి ఎండు.
జై శ్రీరామ్. కొండగట్టు అంజన్న స్వామి మునీశ్వరుని గృహ.